అమెరికా దర్యాప్తు సంస్థ Federal Bureau of Investigation F B I డైరెక్టర్గా భారత భారతీయ అమెరికన్ కాష్ పటేల్ నియామకాన్ని గురువారం సెనెట్ ఆమోదించింది. ఈ నేపథ్యంలో కాష్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికన్లకు హాని చేయాలని చూస్తే సహించబోనని ఆయన స్పష్టం చేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ పెట్టారు. ఎఫ్బీఐ తొమ్మిదవ డైరెక్టర్గా నన్ను నియమించడం ఎంతో గౌరవంగా ఉంది. అధ్యక్షుడు Donald Trump, attorney general Pam బోండికి కృతజ్ఞతలు. ఎఫ్బీఐకి ఎంతో ఘన చరిత్ర ఉంది. దేశ ప్రజలకు పారదర్శకంగా, జవాబుదారీగా ఉండేందుకు బ్యూరో కట్టుబడి ఉంది. దేశం గర్వించే విధంగా ఎఫ్బీఐను పునర్నిర్మిస్తాను. అమెరికన్లకు ఎవరైనా హాని చేయాలని చూస్తే మాత్రం వారి అంతు చూస్తామని రాసుకొచ్చారు. ఇదిలా ఉండగా ఎఫ్బీఐ డైరెక్టర్గా కాష్ పేరును అలస్కాకు చెందిన రిపబ్లికన్లతో పాటు పలువురు డెమోక్రాట్లు కూడా వ్యతిరేకించారు. అయినప్పటికీ యాభై ఒకటి నలభై తొమ్మిది ఓట్ల తేడాతో ఆయన నియామకం జరిగింది. దీంతో ఈ పదవిని చేపట్టిన తొలి హిందూ భారతీయ అమెరికన్గా కాష్ నిలిచారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు వీర విధేయుడిగా కాష్కు పేరుంది. పటేల్ కుటుంబ మూలాలు గుజరాత్లో ఉన్నాయి. ఆయన తల్లిదండ్రులు తూర్పు ఆఫ్రికాలో పెరిగారు. ఉగాండా నియంత ఈదీ అమీన్ బెదిరింపుల కారణంగా అతడి తండ్రి అమెరికాకు వలస వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభైలో న్యూయార్క్లోని గార్డెన్ సిటీలో పటేల్ జన్మించారు. యూనివర్సిటీ ఆఫ్ రిచ్మండ్లో గ్రాడ్యుయేషన్, యూనివర్సిటీ కాలేజ్ లండన్లో న్యాయవాద విద్యను ఆయన అభ్యసించారు. ఆ తర్వాత ఒక లా ఏజెన్సీలో పనిచేయాలనుకున్నా కానీ జాబ్ రాలేదు. దీంతో ఆయన మియామి కోర్టులో పబ్లిక్ డిఫెండర్గా పనిచేసి వివిధ హోదాల్లో సేవలందించారు.